హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి నార్త్ ఇండియన్ స్టైల్ శనగల కూర, కొమ్ము శనగలు అంటాం కదా, ఈ శనగల కూర. ఈ శనగల కూరని నవరాత్రులప్పుడు నార్త్ ఇండియన్లో ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళ కోసం చేసి పెడతారంట. నవరాత్రులు 9 రోజులు ఉపవాసం ఉంటారు చాలామంది. విజయదశమి రోజు పూరి ఈ కర్రీ వండి పెడతారంట వాళ్ళకి, చాలా మంచిదంటే తింటే. అక్కడ ఈ సాంప్రదాయం ఉందన్నమాట. మనకు కూడా సౌత్ ఇండియన్లో అయితే ఇక్కడ మనం వ్రతాలప్పుడు కానీ నానబెట్టుకుంటాం శనగలు. నెక్స్ట్ డేకి చాలా మిగిలిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు ఏదో ఫ్రై చేసుకోవడము ఏదో చేసుకుని తినేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా కర్రీ కూడా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డేకి మొలకలు కూడా వచ్చేస్తాయి కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం పావు కేజీ శనగలు నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డేకి చూడండి మొలకలు ఎలా వస్తాయో. ఈ శనగల్ని కుక్కర్లో వేసుకుని ఒక బిర్యానాకు కొంచెం చెక్క, ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసి 1 స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు ఇవన్నీ వేసి కుక్కర్ పైన మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. స్టవ్ని హైలో పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ని చల్లారనివ్వాలి. కుక్కర్ చల్లారిన తర్వాత కుక్కర్ పైన మూత తీసి ఇందులో శనగల్లో ఉన్న వాటర్ అంతా వేరే గ్లాసులో కొంపుకోవాలి. ఈ శనగల్ని ఒక వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలన్నమాట. చూడండి 70% వరకు ఉడికాయి అన్నమాట శనగలు. ఇప్పుడు అదే స్టవ్ పైన కుక్కర్ అదే యూస్ చేసుకోవచ్చు మనం. ఆ కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక బిర్యానీ మసాలాలు ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్ చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. 5-6 పచ్చిమిరపకాయల్ని 2 ముక్కలుగా చించి వేయాలి. ఇవన్నీ ఫ్రై చేయడం కోసం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం పావు స్పూన్ సాల్ట్ వేయాలి. పావు స్పూన్ సాల్ట్ వేసి ఇలా ఫ్రై చేయాలి. తర్వాత పావు స్పూన్ పసుపు కూడా వేయాలి. ఉప్పు పసుపు వేస్తే ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇవి 50% ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. ఈ వాటర్ శనగలు ఉడకబెట్టుకున్న వాటర్ అనమాట. 1 గ్లాస్ వరకు వచ్చే హాఫ్ లీటర్ ఉంటాయి అవి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా అవి. చూడండి ఆనియన్స్ 70% వరకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి ఫ్రై చేద్దాం. 1 స్పూన్ అనమాట ఇది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉండనివ్వాలి. ఇప్పుడు 3 టమాటోల్ని, పెద్ద టమాటాలు 3 చిన్న ముక్కలుగా స్మాష్ చేసుకుని టమాటా ముక్కలను కూడా వేసి ఫ్రై చేయాలి.
పచ్చిమిరపకాయల నుంచి కొద్దిగా కారం ఉంటుంది కదా, 5-6 పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే ఉంటుంది. టమాటాలన్నీ బాగా మగ్గడం కోసం కుక్కర్ పైన మూత పెట్టి విజిల్ పెట్టకుండా ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూడండి చక్కగా మగ్గింది. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేయాలి. 1 టేబుల్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసేసి బాగా మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న శనగలను వేసేయాలి. శనగలను వేసి ఇలాగా చూడండి, ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా పట్టేలాగా కలపాలి. ఇలా బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి కుక్కర్ పైన మూత పెట్టి విజిల్ రానియకూడదు. కుక్కర్ మూతని టైట్ చేయకూడదు. జస్ట్ అలా పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఇందాక మనం పక్కన పెట్టుకున్న శనగల్లో ఉడకబెట్టుకున్న వాటర్ని వేసేసి బాగా కలపాలి. ఇంకా వాటర్ సరిపోకపోతే ఇంకా 1 గ్లాస్ వేసాను నేను. ఇంకా 1 గ్లాస్ వాటర్ వేసి చూడండి ఇంకా కొంచెం వాటర్ పడుతుంది అనమాట. ఒక 1 గ్లాస్ అంటే చిన్న గ్లాస్తో వేసాను. ఈ వాటర్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ పైన మూత పెట్టి మళ్ళీ 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. 3 విజిల్స్ వస్తే 100% వరకు శనగలు అయితే ఉడికిపోతాయి అన్నమాట చక్కగా. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ పైన మూత తీసి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శనగల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నార్త్ ఇండియన్ స్టైల్ అనమాట. ఆల్రెడీ నేను ముందే గరం మసాలా పౌడర్ కూడా వేసాను. కుక్కర్ మూత తీసేసి చల్లారిన తర్వాత కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి బాగా కలిపి ఒక 1 మినిట్ సిమ్లో ఉడికిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను అనమాట. ఈ క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత పైన కొత్తిమీర గార్నిష్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శనగల కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.